తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగదనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
నమస్తే, studio 18 news సమర్పించు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగదనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
విద్వాన్ సర్వత్ర పూజ్యతే అనేటువంటిది మనందరికీ కూడా తెలిసినటువంటి నానుడే. అలాంటి విద్వాన్లను తయారు చేసేటువంటి గొప్పనైనటువంటి శక్తి ఉపాధ్యాయుల దగ్గర ఉంది. మరి అలాంటి ఉపాధ్యాయుల్ని గౌరవించుకోవడం అనేటువంటిది ఈరోజు సమాజంలో ఒక పౌరులుగా మనందరికీ ఉన్నటువంటి బాధ్యత. ఉత్తమమైనటువంటి విద్యార్థులే రేపటి మన దేశానికి భవిష్యత్తు మార్గదర్శకులు అనేటువంటిది మనకి ఎంతమందికి కూడా తెలిసినటువంటి మాట అయినప్పటికీ కూడా, అలాంటి ఉత్తమ విద్యార్థుల్ని తయారు చేసేటువంటి ఉత్తమోత్తమైనటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావాలనేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ Gurudevobhava అనేటువంటి ఒక సిరీస్తో మీ ముందుకు వస్తుంది మన studio 18 news.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగదనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
దాంట్లో భాగంగా ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్నాం. మరి విశాఖపట్నం నుంచే ఈ కార్యక్రమానికి మనం శ్రీకారం చుడుతూ మరి మొట్టమొదటిగా కూడా ఈ రోజున తొలి ఎపిసోడ్ని మనం ప్రసారం చేసుకోబోతున్నాం. ఈ సందర్భంగా కూడా సమాజానికి ఉత్తమోత్తమైనటువంటి విద్యార్థుల్ని అందిస్తున్నటువంటి అత్యుత్తమమైనటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తుంది మన studio 18 news.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
మరి ఈ కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటిసారిగా కూడా ఈరోజు మనం విశాఖపట్నంలో ఒక ఆచార్యుడితో మనం ముందుకొచ్చాం. ఎందుకంటే మహేశ్వరుడితో సమానమైనటువంటిది, అదేవిధంగా దైవంతో సమానమైనటువంటిది అని చెప్పేసి మనం ఉపనిషత్తుల్లో, వేదాల్లో కీర్తించబడినటువంటి ఉపాధ్యాయుల్ని సకుంఠిత దీక్షతో, అదేవిధంగా వాళ్ళ యొక్క కీర్తి అజరామరం కావాలి అనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి ఈ చిన్ని ప్రయత్నానికి మీ అందరి ఆశీస్సులు, సహకారము కూడా కావాలని అర్థిస్తూ మరి మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీ గతం ఏంటి?
నా పేరు ఎన్ రామ్ ప్రతాపరావు. నేను విశాఖపట్నంలో సిబిఎం హై స్కూల్లో 35 years service చేశానండి. తర్వాత లాస్ట్ 2 years Nakkapalli మండలంలో గొడిచెర్ల హై స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేసి మే 2024లో రిటైర్ అయ్యాను సార్.
మొత్తం మీదుగా కూడా చూసుకుంటే ఉపాధ్యాయ వృత్తిలోకి రావడానికి పూర్వం అంటే మీ బాల్యము, విద్య, తల్లిదండ్రులు, అక్కడి నుంచి మనం ప్రారంభం చేద్దాం. అసలు మీ బాల్యం ఎక్కడ, మీరు పుట్టింది ఎక్కడ, పెరిగింది ఎక్కడ, తల్లిదండ్రులు ఏం చేసేవారు?
తల్లిదండ్రులు మామూలు హౌస్, మా మదర్ ఫాదర్, మదర్ చిన్న బిజినెస్ సార్. మదర్ మామూలుగా హౌస్ వైఫే, ఫాదర్ చిన్న బిజినెస్ మాత్రం చేస్తారు. తర్వాత మాది చిన్న పల్లెటూరు, అక్కడ ధర్మవరం అని ఎస్కోట దగ్గరలో విజయనగరం జిల్లాలో. అక్కడ నేను 10th class వరకు అక్కడే చదువుకున్నానండి. అక్కడ విద్యాభ్యాసం మా అంటే ఏమీ లేని చోట, ఏ వృక్షం లేని చోట ఆముద వృక్షం మహావృక్షం అన్నట్లు అక్కడే ఎదిగి ఆ కాస్త అక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా అక్కడ పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్పిన గురువులు శక్తి యుక్తుల్ని కాస్తైనా నేర్చుకోగలిగాం. అక్కడి నుంచి ఎదిగి ఇంటర్మీడియట్, బీఈడి, డిగ్రీ, బీఈడి అంతా కూడా విజయనగరం ఎంఆర్ కాలేజీలో అయింది సార్. తర్వాత విశాఖపట్నం ఎస్జిటి ఉద్యోగం వచ్చినప్పుడు ఈ సిబిఎం హై స్కూల్కి రావడం జరిగింది సార్.
అంటే మొత్తం మీద కూడా అంటే ఉపాధ్యాయ వృత్తికే రావాలి అనేటువంటిది ఎందుకుంది? అసలు మీరు దాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
ఉపాధ్యాయ వృత్తి ఏంటంటే ఉద్యోగం గ్యారంటీగా వస్తుంది బీఈడి చదివితే అని ఒకటి ఆశ అండి. ఉపాధ్యాయుగా ఉంటే ఎంతోమందిని పౌరుల్ని రకరకాల వృత్తుల్లోకి తయారు చేయగలిగే వృత్తి సామర్థ్యం గల ఏకైక వర్గం కాబట్టి ఉపాధ్యాయ వర్గం. అలాంటి ఉపాధ్యాయుడిగా అవ్వాలని ఆశతో ఈ ఉద్యోగంలో ప్రవేశించాను సార్.
అంటే దాదాపు 35 వసంతాలు,
37 years total service చేశాను సార్.
37 వసంతాలు కూడా మీరు ఇవాళ ఉపాధ్యాయ వృత్తిలో రాణించారు. మరి 37 వసంతాల్లో మీకున్నటువంటి అనుభవాలు ఏంటి? అసలు ఉపాధ్యాయ వృత్తిలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఉంటాయి. అంటే అటు విద్యార్థుల్ని మలచడం దగ్గర నుంచి మొదలు పెడితే మూల్యాంకనం వరకు కూడా అనేక రకాలైనటువంటి వ్యవస్థ ఉంటుంది. అసలు దాంట్లో మీకున్నటువంటి అనుభవాలు?
యాక్చువల్గా కష్టాలు ఉన్నాయి సార్, ఇష్టాలు ఉన్నాయి. ఇష్టాలు కొన్ని తీరాయి, కష్టాలు కొన్ని కొనసాగాయి. ఇష్టాలను తీర్చుకుంటూ కష్టాలను పడుతూ ఉన్న మేరకు చేయగలిగినంత సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో రాని పిల్లలకి చెప్పాలని ఆరాటం, వాళ్ళంతట వాళ్ళగా వచ్చి ఈ డౌట్ ఆ డౌట్ అని అడిగేది. లెక్కలు నేను యాక్చువల్గా మ్యాథ్స్ టీచర్ని. లెక్కలు వాళ్ళు ఫలానాది ఆ డౌట్ అడిగేసరికి మేము చెబితే మేము చెప్పే తీరుకి వాళ్ళు ఇంప్రెస్ అయ్యి అవి చక్కగా నేర్చుకొని ఆనందపడితే మేము కూడా చాలా తృప్తిగా ఉండేవాళ్ళం. కొందరైతే స్టూడెంట్స్ ఇంతవరకు మాకు మ్యాథ్స్ సరిగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు సార్ అనేవారు. మేము చెప్పిన తర్వాత కొంతవరకు వాళ్ళు అటువైపు ఆసక్తి చూపించి మ్యాథ్స్లో కూడా వాళ్ళకి ఆ శక్తి పెరిగేలా సహకారాన్ని అందించింది మా మేధస్సు. మాకు నేర్పిన ఉపాధ్యాయుల ద్వారా వచ్చింది. మేము నేర్చుకున్నదే కొంత, ఆ నేర్చుకున్న కొంతలో కొంతైనా మా విద్యార్థులకు నేర్పగలిగాం సార్. అది కూడా నేర్చుకుని రకరకాల ఉద్యోగాలు సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. కొందరు పోలీసులు అయ్యారు, కొందరు ఇంజనీర్లు అయ్యారు, కొందరు పొలిటీషియన్లు అయ్యారు, కొందరు పౌరంపోకులు కూడా అయిన వాళ్ళు ఉన్నారు. అయితే అన్ని రంగాలకి పంపించగలిగాం మా శక్తి మేరకు మేము చేసినందుకు. కష్టాలు ఉన్నాయి, లేకపోలేదు, ఇబ్బందులు పడ్డాం, వాళ్ళని ఇబ్బంది పెట్టి కూడా చదివించాం.
అంటే ఒకప్పుడు బ్రతకలేక బడిపంతులు అనేటువంటి నానుడి ఉండేది. కానీ ఇప్పుడు సమాజం మారుతున్న కొద్దీ అక్కడ బడిపంతుల యొక్క వ్యవస్థ కూడా మారుతూ వస్తుంది. మరి ఇలాంటి సందర్భంలో అంటే ప్రస్తుతం మనము విజన్కి దగ్గరగా, అదేవిధంగా టెక్నాలజీకి దగ్గరగా వచ్చినటువంటి ఈ పరిస్థితుల్లో ఉపాధ్యాయుల యొక్క అవసరం ఈ సమాజానికి ఎంతవరకు ఉందంటే?
బ్రతకలేక బడిపంతులు అనే స్థాయి నుంచి బ్రతుకుతేరు బడిపంతులుగా బాగా ఉద్ధరించబడిన స్థాయిలో ఆర్థిక స్థితిగతులు అయితే బాగున్నాయి సార్. అంత చిన్నపుచ్చుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే గురువు ప్రథమ స్థానంలో ఉన్నప్పటికీ పేరుకే గురువుని చెప్తున్నాను తప్ప ఇంత జ్ఞానాన్ని ఇచ్చే గురువుని అజ్ఞానాన్ని పోగొట్టి అజ్ఞానం అని పోగొట్టే ఎరువుని జ్ఞానం అనే ఎరువుని వేసి గురువు పరువైన స్థానంలో నిలబెట్టగలిగే స్థానంలో మేము ఉన్నప్పటికీ అక్కడక్కడ కొన్ని ఒడిదుడుకులు ఇబ్బందులు ఎదురయ్యాయి సార్.
ఎంత టెక్నాలజీ పెరుగుతున్నా గురూజీ తాలూకా స్థానం ఎన్ని జీలు పెరిగినా, ఇప్పుడు మీరు అన్నట్టు 3 జీలు, 4 జీలు, 5 జీలు పెరిగినా అవి మాత్రం యంత్రాలు మాత్రమే. ఏ మంత్రమైన వేసి ఈ చిన్న యంత్రాలని పనికొచ్చే యంత్రంగా మార్చగలిగేది డెఫినెట్గా గురూజీయే సార్. గురువుకున్న స్థానం ఎల్లప్పుడూ ఉత్తమమైనది, ఉన్నతమైనది. ఇప్పటికీ ఆ గురువులు ఉండబట్టే ఇప్పటికీ లయ తప్పుతున్న బాల్యాలు ఇప్పుడిప్పుడే పాడవుతున్నా కూడా సార్. ప్రజెంట్ ఏంటి మీకు తెలియదు కాదు, ఈ రకరకాల చైనీస్ స్మోకింగ్ అని, గంజాయి అని ఇలాంటి దుష్ట శక్తుల ప్రభావానికి కొందరు లోనైపోతున్నారు సార్. దాని నుంచి కూడా దూరం చేయవలసిన పరిస్థితి, నడుం కట్టవలసిన పరిస్థితి ఒక్క ఉపాధ్యాయుల మీద కాదు, తల్లిదండ్రుల మీద ఉంది, చుట్టూ ఉన్న సమాజం మీద కూడా ఉంది. ఎప్పటికప్పుడు వాళ్ళని అలర్ట్ చేసి సమాజానికి పనికొచ్చే పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు, చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని అవేర్నెస్ వాళ్ళలో వచ్చేలా చేసి మంచి బాట వేయడానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తే మాత్రమే అవుతుంది సార్. గురువు పాత్ర ఇదివరకంతా పవర్ఫుల్గా ఉందని మాత్రం అనలేము సార్. విద్యార్థిని మందలించాలని మంచి బుద్ధితో ఆలోచించి కొట్టినా తిట్టినా నష్టపోయేది చివరికి గురువే అనే దుస్థితి వచ్చింది సార్ ఇప్పుడు.
అంటే ముఖ్యంగా మీరన్న మాటలోనే ఇవాళ గురువుగా విద్యార్థిని దండించేటువంటి అవకాశం లేదు.
ధైర్యం లేదు, సరిపోవట్లేదు.
గతంలో ధైర్యం మాట పక్కన పెడితే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఒత్తిళ్లు కూడా అదే విధంగా ఉన్నాయి.
ఆ భయం వల్ల పోయింది ధైర్యం.
అంటే ముఖ్యంగా కూడా చూస్తే ఇవాళ ఉపాధ్యాయుల మీద ప్రభుత్వ ఒత్తిడి కూడా అదే రకంగా ఉంది. మరి ఉపాధ్యాయ సంఘాలు కూడా వాటిని దూరం చేసేటువంటి విషయంలో నిర్వీర్యమయ్యాయి అనేటువంటి మాట కూడా వినపడుతుంది. దాని మీద మీరేమంటారు?
డెఫినెట్గా విద్యార్థిని కర్రతో బెదిరించైనా బుర్ర పనిచేసేలా చేయగలిగే శక్తి డెఫినెట్గా ఉపాధ్యాయుడిదే సార్. ఆ కర్ర పెత్తనం పోయి బుర్ర బాగా ఎదగాలంటే అక్కడ మరి అయితే మంచి నేర్పే ఉపాధ్యాయుడు అయినప్పటికీ ఇప్పుడు బయట ఈ ప్రభుత్వం ఒత్తిడి నుంచి ఏమవుతుందో, పిల్లాన్ని కొడితే ఏమవుతుందో, వాడిని మందలించాలన్న ప్రయత్నం పూర్తి స్థాయిలో మనస్ఫూర్తిగా చేయలేని దుస్థితిలో మాత్రం ఉపాధ్యాయుడు ఉన్నాడు సార్. ప్రయత్నించినా ఆ ఫలితం ఎలాగుంటుందని భయంతో ఉన్నాడు, మందలించలేకపోతున్నాడు. ఇతనే అడుగులు వేడి, అడుగులు స్పీడు తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఉంది సార్.
అంటే ముఖ్యంగా కూడా ఇవాళ ఉపాధ్యాయ సంఘాలు కోకొల్లలుగా ఉన్నటువంటి పరిస్థితి. మరి వాటి నుంచి మరి వాళ్ళ ప్రభుత్వానికి కానీ లేకపోతే ఇటు ఉపాధ్యాయుల వర్గాల నుంచి కానీ ఎలాంటి అల్టిమేటం అనేటువంటి తయారు చేసే అవకాశం లేదంటారా?
ఎంతైనా ఒత్తిడిచిన ప్రభుత్వం తాలూకా మాటలకు అనుగుణంగా మేము ప్రవర్తించక తప్పదు సార్. వాళ్ళ ఆదేశాలు శిరసావహిస్తూ చేయక తప్పదు. ఎదిరించి బ్రతుకుతారు, బ్రతకలేని పరిస్థితి. అలానే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, అయ్యో పిల్లల్ని సరైన దారిలో నడిపించలేకపోతున్నామేమో మన ఒత్తిడి వల్ల. అంటే ఉద్యోగపరమైన ఒత్తిడి కొంత ఉంటుంది సార్. ఆ ఒత్తిడిని సరిగా మనం చేయలేకపోతున్నామని భయం ఉన్నప్పటికీ కానీ దుష్ట అలవాట్లు మాత్రం చాలామంది విద్యార్థుల్లో అయితే ఈ ప్రజెంట్ జనరేషన్లో ఉంది సార్. ఇబ్బంది పడుతున్నారు. టీచర్లు కూడా కొన్ని చోట్ల టీచర్ని చాలా రెక్లెస్గా మాట్లాడే పరిస్థితులు కూడా ఉన్నాయండి. ఆ పరిస్థితులు కూడా పోవాలంటే వాళ్ళలో మంచి బుద్ధికి నడుం కట్టాలి. మోటివేషనల్ టీచర్స్ని కూడా గైడ్స్ని పెట్టాలి సార్. కొంతమందిని మోటివేషనల్ టీచర్స్ని అప్పుడు వాళ్ళు ప్రత్యేకమైన క్లాసులు ఆ మధ్యకాలంలో కొన్నాళ్ళు పెట్టారు. కానీ అనుకున్నంతగా మోటివేషన్ చేసి వాళ్ళకి మంచి వైపు అడుగులు వేయించడానికి ఇంకా కొన్ని స్టెప్స్ తీసుకుంటేనే బాగుంటుంది సార్.
37 ఏళ్ళ మీ ప్రస్థానంలో ఎస్జిటి నుంచి ప్రధాన ఉపాధ్యాయుల వరకు, స్కూల్ అసిస్టెంట్ నుంచి ప్రధాన ఉపాధ్యాయుల వరకు కూడా వచ్చినటువంటి మీ ప్రస్థానంలో అనేకమైనటువంటి ఒడిదుడుకుల్ని కూడా చూసినటువంటిది. అదేవిధంగా ఇదే సమయంలో రెండు రాష్ట్రాల విభజన, అనేకమైనటువంటి ప్రభుత్వాల మార్పులు, ఇవన్నీ కూడా జరిగినటువంటి ఈ తరుణంలో ముఖ్యంగా కూడా ఉపాధ్యాయులకి ప్రభుత్వం వైపు నుంచి ఉండేటువంటి ఒత్తిళ్లు ఏముంటాయి, అసలు ఏ రకమైనటువంటి టెన్షన్స్ ఉంటాయి?
ప్రభు అంటే యాక్చువల్గా క్లాస్ రూమ్లో క్లాసులో పూర్తిగా చెప్పడానికి పూర్తిగా ఉపాధ్యాయుడికి స్వేచ్ఛని ఇచ్చేస్తే అక్కడ విద్యా వ్యవస్థ పూర్తిగా బాగున్నట్టు అవుతుంది సార్. మధ్యలో కొన్నాళ్ళు కొద్దిగా పని ఒత్తిళ్ళు, యాప్లు, రకరకాల యాప్ల వల్ల ఆ పని ఒత్తిడి కొద్దిగా ఇబ్బంది పడ్డారు సార్. ఇప్పుడు ఆ పని యాప్లకు సంబంధించి ఒత్తిడిని తగ్గిస్తున్నారు. కొంతవరకు కాన్సన్ట్రేట్ చేసి పాఠాలు చెప్పడం మీద బుర్ర పెట్టగలుగుతున్నారు. వాళ్ళకి బుద్ధులు చెప్పడానికి కొంతైనా కేటాయించగలుగుతున్నారు.
ఇక ముఖ్యంగా కూడా ఎలక్షన్స్ వచ్చినా ఏదొచ్చినా కూడా మొట్టమొదటి పనిభారం పడేటువంటిది ఉపాధ్యాయుడి మీదే. అందులో ప్రభుత్వ ఉపాధ్యాయులది కీలకమైనటువంటి పాత్ర. మరి ఇలాంటి సందర్భంలో వాళ్ళకి ఏమైనా ప్రత్యేకమైనటువంటి విధులు ఉంటాయా? వాళ్ళకి ఏమైనా ప్రత్యేకమైనటువంటి సెలవులు లాంటివి ఏమైనా కేటాయించే అవకాశం ఉంటుందా?
ప్రత్యేకమైన కేటాయింపు అది యాక్చువల్గా గ్యారంటీగా మంచిగా చేయగలిగేది ఉపాధ్యాయులే సార్. ఎలాంటి ఎలక్షన్ డ్యూటీ అయినా ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నా ఏమాత్రం అసహించుకోకుండా ఎంతటి ఇబ్బందినైనా తట్టుకొని మనస్ఫూర్తిగా అక్కడ నిష్పక్షపాతంగా చక్కగా చేయగలిగే, నిర్వహించగలిగే సామర్థ్యం ఉపాధ్యాయులకు ఉంటుంది సార్. అందుకు ఉపాధ్యాయుల మీదే ఆ బాధ్యత అంతా మోపిస్తారు సార్. అంటే అది మాకు చేయవలసిన పరిస్థితి తప్పదు. అంచేత అందరూ మానేస్తామంటే అవ్వదు, డ్యూటీ పరంగా చేయక తప్పదు. అది చేసినప్పటికీ ఇలా ఈ కొన్ని కొన్ని వెసులుబాట్లు అంటే ఇచ్చిన, అంటే ఈ ప్రత్యేకమైన సెలవులు ఏంటంటే సమ్మర్లో అలాంటప్పుడు పెడితే సిఎల్స్ ఇస్తారండి, మనకి ఈఎల్స్ ఇస్తారు, ఎన్ఎల్ఈ అనేసి ఇస్తారు ఆ ఎలక్షన్ డ్యూటీ చేసినందుకు. మామూలు ప్రత్యేక రెమ్యూనరేషన్ కొంత ఉంటుంది, ఆ పేమెంట్ ఇస్తుంటారండి.
ముఖ్యంగా కూడా చూసుకున్నట్టయితే గతంలో మీరు అన్నట్టుగా ఉపాధ్యాయుడు అనేటువంటిది సమాజానికి ఒక కీలకమైనటువంటి స్థానం. మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇవాళ పాఠశాల విద్య నుంచి ఆన్లైన్ వరకు కూడా చేరుకున్నటువంటి ఈ పరిస్థితుల్లో విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి ఒక ఉత్తమమైనటువంటి ఉపాధ్యాయుడిగా మీరు వాళ్ళకి ఇచ్చేటువంటి సూచనలు ఏంటి?
ఇప్పుడు ఏం చేస్తే మనకి ఎలా అవుతుందంటే చెడు చెత్తలా పెరిగిపోతుంది, మంచి మంచులా కరిగిపోతుంది, అందులో డౌట్ లేదు. అయినప్పటికీ చూస్తూ ఊరుకోలేము. ఉన్న మేరకు మనం తీర్చిదిద్దాలి విద్యా వ్యవస్థ అనే ఉద్దేశంతో విద్యార్థులను తీర్చిదిద్దే ప్రయత్నంగా చేయక తప్పదు, చెయ్యాలి కూడా. అది మన కనీస ధర్మం, విద్యుక్త ధర్మం. ఆ ధర్మాన్ని చేయడంలో మ్యాక్సిమం అందరూ ఒక బాగానే చేస్తున్నారు సార్. చేసినప్పటికీ మెయిన్గా ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ పరంగా ఆన్లైన్ పెట్టక తప్పదు. ఆన్లైన్ కోర్సులు కూడా ఉండాలి. ఆన్లైన్ టెక్నాలజీలకు అనుగుణంగా పిల్లలు కూడా సులభతరంగా నేర్చుకుంటున్నారు. ప్రజెంట్ జనరేషను ఆ ఆన్లైన్ క్లాసులు కూడా చక్కగా వినగలుగుతున్నారు సార్. వాళ్ళు ఫాలో అవ్వగలుగుతారు. ఇప్పుడు IFP అనేసి మనకి వచ్చింది, ఆ ప్యాటర్న్లు కూడా విద్యార్థులు చక్కగా ఫాలో అవుతున్నారు. వాళ్ళు చెప్పాలంటే వాళ్ళే ఫాస్ట్గా ఉన్నారండి. ఇప్పుడు పిల్లల్లో గ్రాస్పింగ్ పవర్ అయితే చాలా ఎక్కువగా ఉంది. విద్యార్థుల మేధస్సుని ఏమాత్రం కించపరచ అవసరం లేదు. కాకపోతే కొంత లోపం ఏంటంటే ఆ టెక్నాలజీ వల్ల ఈ ఫోన్లు వాటికి ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ ఉన్న శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా వాళ్ళ ప్రతిభని ప్రదర్శించలేకపోతున్నారేమో అనిపిస్తుంది. అంటే పాఠాలు చదవడం మీద కానీ అవి కంఠస్థం అంటే ఇదివరకు రోజుల్లో కంఠస్థం చేయడం అవన్నీ చేసేవారు. స్కూల్ పుస్తకం మీద తల దించి పుస్తకాన్ని చూసి చదివితే ఇప్పుడు అప్పుడు కన్నా అద్భుతాలు సృష్టించగలిగే విద్యార్థులు ఉన్నారు సార్. కాకపోతే సెల్ ఫోన్లు వచ్చి సగం పాడు చేస్తున్నాయండి. వాడు పుస్తకం వైపు దృష్టే పెట్టడం లేదండి. చాలామంది పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత పుస్తకాన్ని చూసే ప్రయత్నమే చేయట్లేదండి. ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్ సెల్ ఇస్తే ఆ సెల్ను వాడుకుంటూ డైవర్ట్ అయిపోతున్నాడు. చెప్పాలంటే మెయిన్గా వాడికి ఉన్న శక్తిని సద్వినియోగపరచుకోలేకపోతున్నాడు.
టెక్నాలజీని మరోలాగా యూజ్ చేస్తారు.
వాడి చెడుదారిలో వెళ్ళిపోతున్నారు. అంటే దానికి ఎడిక్ట్ అయిపోతున్నారు, అలవాటు పడిపోతున్నారు. అంటే వాడి శక్తి అనుకున్నంత ఉన్నంత శక్తిని కూడా పూర్తిగా ప్రదర్శించి సత్ఫలితాలను అందించలేకపోతున్నాడు. డెఫినెట్గా వాళ్ళ తాలూకా మేధస్సు మాత్రం చాలా గొప్పది ప్రజెంట్ జనరేషన్, అందులో అనుమానం లేదు. ఇప్పుడు మేమైనా సరే మేము టీచర్స్ చేయని ఆపరేషన్ చేసే ప్రయత్నం చేసే లోపల మాకన్నా చాలా ఫాస్ట్గా చేసేస్తుంటారండి. IFPల ఆపరేషన్ అవి కూడా అవి ఏవైనా టెక్నాలజీ అంతా వాళ్ళు చాలా ఫాస్ట్గా రిసీవ్ చేసుకుంటున్నారు. ఆ విషయంలో మనం అసలు వాళ్ళని అభినందించాలి. ఒక్క బలహీనత ఏంటంటే ఆ సెల్ ఫోన్లు అలవాటు పడిపోవడం, దానివల్ల ఏంటంటే చదవలేకపోతున్నారు,
అడిక్షన్.
ఎడిక్టెడ్ పర్సనాలిటీస్ అయిపోతున్నారు మీడియా. అది కాస్త మనం కంట్రోల్ చేసి అది కంట్రోల్ చేయదు, అవసరమైన టైంలో ఏది అవసరం అలాంటి టైంలో నిర్దిష్టంగా కేటాయించగలిగితే వాడు he will be the master for the studies. కానీ దురదృష్టార్థం is a servant to phone అయిపోతున్నాడు. కాబట్టి అది కాస్త మార్చుకోగలిగితే, వాళ్ళని ఆ దిశగా అడుగులు వేయించి మార్చగలిగితే డెఫినెట్గా సత్ఫలితాలు సమాజానికి అందించగలిగే విద్యార్థి బృందాన్ని డెఫినెట్గా తయారు చేయగలం సార్. మీరు అన్నట్లు నేటి బాలరే రేపటి పౌరులు కాబట్టి వాళ్ళు సత్ సమాజాన్ని నిర్మించడంలో సత్పాత్రను పోషించడంలో చక్కగా చేస్తారని నమ్ముతున్నాను సార్.
ఉపాధ్యాయ వ్యవస్థలో భాషోపాధ్యాయులు అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. అసలు ఇవాళ మాతృభాషని కాపాడాల్సినటువంటి ఉపాధ్యాయ స్థానంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్లో చాలామంది కూడా ఇవాళ ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది వచ్చిన తర్వాత తెలుగును మర్చిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అసలు ఇలాంటి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం తరపున ప్రభుత్వ ఉపాధ్యాయులు చేస్తున్నటువంటి కృషి ఏంటి?
మాతృభాషగా తెలుగు ఉంది సార్, అందరికీ తెలుగు కంపల్సరీగా చదవాలి. తెలుగు సబ్జెక్ట్ అందరూ చదువుతున్నారు. మాతృభాషకు పూర్తిగా ప్రాధాన్యత తీసేయడం అనేది ఏం లేదు సార్. కాకపోతే ఆ తెలుగు అనేది ఒక సబ్జెక్ట్గా మాత్రమే నేర్చుకుంటున్నారు. అయితే పోటీ ప్రపంచంలో ఇంగ్లీష్ లేకపోతే తర్వాత అడుగులు భవిష్యత్తులో వాళ్ళు పై పై దేశాలకు వెళ్ళాలన్నా, పై పై రాష్ట్రాలకు వెళ్ళాలన్నా, ఏ ప్రాంతంలో ఉండగలనే నేషనల్ లాంగ్వేజ్ అయినటువంటి హిందీతో పాటు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అయిన ఇంగ్లీష్ కూడా నేర్చుకోగలిగితే, మాతృభాషతో పాటు పరభాషలు కూడా నేర్చుకోగలిగితే, అన్నిట్లో ప్రావీణ్యం ఉంటే వాడి జీవితానికి ఢోకా లేకుండా ఎక్కడైనా జీవించగలిగే సామర్థ్యాన్ని వాడికి ఉంటుంది. కాబట్టి మాతృభాషను నిర్లక్ష్యం అయితే చేయటం లేదండి. ప్రభుత్వం కూడా మాతృభాషను బోధిస్తూనే ఉన్నారు. ఇంగ్లీష్కి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని ఏం పైకి సాఫ్ట్వేర్కి వెళ్ళాలి అనుకుంటే వాడు ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఎక్కువ ఉద్యోగ అవకాశాలు దానిలోనే ఎక్కువ ఉంటున్నాయి కదా సార్. ఇప్పుడు ఎవరిని అడిగినా బీటెక్ అంటున్నాను, బీటెక్ చేసాక మళ్ళీ అగైన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతున్నారు. కాబట్టి డెఫినెట్గా మరి ఇంగ్లీషు మీడియం అవసరం కూడా పూర్తిగా ఉంది సార్. దాన్ని నిర్లక్ష్యం చేయడం కూడా కరెక్ట్ కాదు. మాతృభాష డెఫినెట్గా నేర్చుకోవాలి. మాతృభాషలో ప్రావీణ్యం అది అందరికీ ఉండాలి. ఆ భాషలో నేర్చుకుంటే అమ్మ భాషలోని కమ్మదనాన్ని పొందుతూ, పరభాషలో ఉన్న ప్రావీణ్యాన్ని పొందుతూ వాళ్ళు అనర్గళంగా అన్ని భాషల్లో నేర్చుకోగలిగితే వాళ్ళ ఫ్యూచర్ డెఫినెట్గా బాగుంటుంది సార్.
ఇక మొత్తం మీద కూడా చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి ఉపాధ్యాయులకి గతంలో చూసుకున్నట్టయితే అనేక రకాలైనటువంటి జీవోలు విడుదలయ్యాయి, ఆ రకమైనటువంటి వ్యవస్థ కూడా అందింది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఉపాధ్యాయుల్ని అణిచివేసేటువంటి ధోరణిలో పోతున్నాయి అనేటువంటిది చాలామంది నోటి నుంచి వినపడుతున్నటువంటి వాదన. మరి అసలు అది కరెక్ట్ అంటారా?
అయితే మాకు ఇవ్వాల్సిన కొన్ని కొన్ని సదుపాయాల్లో కొన్ని వెనకబడిపోతున్నాయి. ఉపాధ్యాయులు పోరాటాలు చేస్తున్నారు. అయినప్పటికీ ఎన్నో బెనిఫిట్స్ అనేవి వెనకబడుతూ అందుకుంటున్నాం, అందుకుంటున్నాం. డిఎల్ రూపంలో అయినా, అంటే మీకు తెలియని కాదు ఇవన్నీ, ఐఆర్ రూపంలో అయినా పిఆర్సీ రూపంలో అయినా ఎక్స్ట్రా ఎప్పుడూ ఆశిస్తూ ఉంటాం, ఇన్ టైంలో వచ్చేయాలని ఆరాటపడుతూ ఉంటాం. కాకపోతే మన అదృష్టమో దురదృష్టమో మేము పొందలేకపోతున్నాం. కొద్ది టైం పడుతుంది. ప్రభుత్వం స్పందించి సహృదయంతో ఈ ఉపాధ్యాయ వర్గాలతో పాటు అన్ని ఉద్యోగ వర్గాలను దృష్టిలో పెట్టుకొని రావాల్సిన డిఏలైనా, పిఆర్సీకి సంబంధించినవైనా, ఐఆర్కి సంబంధించినవైనా అన్నీ వచ్చేలా సహకరించవలసిందిగా ప్రభుత్వాన్ని మా తరపున విన్నవించుకుంటున్నాం సార్, మీ ద్వారా, studio 18 news ద్వారా.
సో మీరు అందించినటువంటి సేవలకి అంటే గతంలో కానివ్వండి లేదా ఇప్పుడు మొన్న రిటైర్డ్ అయ్యేంత వరకు కూడా వివిధ ప్రాంతాల్లో సేవలు అందించినటువంటి మీకు అసలు దాంట్లో ఉండేటువంటి ఒడిదుడుకులతో పాటు ఒక సంతోషకరమైనటువంటి సందర్భాలు కూడా ఉండుంటాయి కదా, అసలు అవి ఏంటి?
మా దగ్గర నుంచి పిల్లలు బయటకు వెళ్ళిపోయారు అనుకోండి, వెళ్ళిన తర్వాత ఎక్కడ ఎదురుపడినా ఒక నమస్కారం పెడుతుంటారు. వాళ్ళని చూసి మేము ఎంతో మురిసిపోతుంటాం సార్. మా దగ్గర నుంచి వెళ్ళిన స్టూడెంట్ అలాగా వచ్చి పలకరించేసరికి, ఆ నమస్కారం చేసేసరికి ఎంతో ఆనందపడుతుంటారు సార్. మా దగ్గర సార్ నేను పలానా దగ్గర జాబ్ చేస్తున్నాను సార్ అని చెప్పేసరికల్లా వెరీ గుడ్ అనే టైప్లో అనుకుంటుంటారు సార్. ఇప్పటికీ కూడా మా బ్యాచ్లు, పాత బ్యాచ్లు ఏమైనా ఉంటే రీసెంట్గా 2005 సంవత్సరం బ్యాచ్ పిల్లలు కూడా మొన్న 16th March 16th Shivaji పార్క్లో మనం మార్చి 16వ తారీఖుని గెట్ టుగెదర్ పెట్టారు సార్. 2000 మార్చి 2005 బ్యాచ్ అప్పుడప్పుడు కలుస్తుంటారు. వాళ్ళందరితో కలిసి త్రీపి గుర్తులు పోటీ చేసేసరికి మాకు ఎలా అనిపిస్తుంది అంటే, రీఛార్జ్ మాకేంటంటే ఛార్జింగ్ అయిపోయిన మా ఫోన్లాగా ఉన్న మాకు రిటైర్ అయిపోయిన టైర్ అయిపోయాం, రిటైర్ అయిపోయాం, వెళ్ళిపోండి అన్న ప్రభుత్వ ఆదేశాలు ఉన్నప్పటికీ ఒక్కసారి మళ్ళీ మమ్మల్ని పిల్లలు పిలిచి ఫంక్షన్లకి పిలుస్తుంటే మళ్ళీ మా బ్యాటరీ ఛార్జ్ అది డెడ్ అయిపోలేదు, ఛార్జ్ అవుతుంది అనే టైపులో వాళ్ళ పిలిపే మాకు ఛార్జింగ్ లాగా అనిపించింది.
మళ్ళీ రీఛార్జ్ అవుతుంది.
ఆ ఛార్జింగ్ ఇంకొన్నాళ్ళు పనిచేసేలా చేస్తుంది. ఆ విధంగా తృప్తి పడుతున్నారు సార్. మా పాత బ్యాచ్ పిల్లలు ఎప్పుడు కనబడినా మా పాత బ్యాచ్ పిల్లలు అప్పుడప్పుడు వాళ్ళు చిన్న చిన్న కానుకల్లాగైనా ఆ ఇచ్చేసరికి మాకు ఎంతో తృప్తిగా ఉంటుంటుంది. ఆ పిలిపే కానుక, వాళ్ళ నమస్కారమే మాకు ఎంతో ఆనందాన్ని అందిస్తుంది సార్. అంతే మాకు మేము ఆశించింది అంతకన్నా ఏం కాదు. ఎక్కడున్న వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళు బాగుపడి మమ్మల్ని గుర్తుంచుకున్నందుకు అసలు ఈ రోజుల్లో తల్లిదండ్రులనే మర్చిపోతున్న రోజులు సార్. అలాంటిది గురువుల్ని గుర్తుంచుకొని 10 మందిని పిలిచి వాళ్ళకి మొన్నటిసారి అయితే సార్ ప్యాకెట్లు ఇచ్చినంత ఆనందంగా చిన్న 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 అవ్వచ్చు, బట్టలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. పెళ్ళికి ఆడపిల్ల పెళ్ళికి ఎలా అయితే ప్యాక్ చేసి ఈ స్వీట్ వీళ్ళకి ఇవ్వండి, ఆ బట్టలు వాళ్ళకి ఇవ్వండి అని అంటారో అంత చక్కగా అరేంజ్ చేశారు సార్. ఆ పిలుపు ఆహ్వానం మాకు ఎంతో తృప్తినిచ్చింది సార్. అలా చాలా బ్యాచ్లు అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాయి సార్. ఆ విధంగా చిన్న అది ఎంతో ఆనందాన్ని అందించింది. అలా మమ్మల్ని తలుచుకుని అప్పుడప్పుడు మాస్టర్ మీరు ఉండబెట్టి అప్పుడప్పుడే కలిసినప్పుడు మాస్టర్ అంతవరకు నాకు లెక్కలంటే ఇష్టం ఉండేది కాదు సార్, మీరు మా క్లాస్కి వచ్చిన తర్వాత లెక్కలంటే ఇష్టం వచ్చింది సార్, చక్కగా చేయగలుగుతున్నా సార్ అనే టైప్లో వాళ్ళు ఆనందాన్ని వ్యక్తపరిస్తే మేము ఎంతో ఆనందపడిపోతూ ఉంటాం సార్. అది మా వృత్తిలో భాగమే కావచ్చు, కానీ ఆ తృప్తితో వాళ్ళు ఆ మాట చెప్పేసరికి ఎంతో ఆనందాన్ని మేము పొందుతుంటాం సార్.
మొత్తం మీద కూడా మనం చూసుకున్నట్టయితే మాస్టరు మంచి లెక్చర్ ఇచ్చారు అనేటువంటిది కాదు, మాస్టరు మంచిని బోధించారు అన్నప్పుడే మాకు ఆనందం కూడా సంతోషం కూడా కలుగుతుంది అంటున్నారు మాస్టర్. మరి ఏది ఏమైనప్పటికీ కూడా గురువు అనేటువంటిది కేవలం ఒక అతిథి పాత్ర కాదు, ఆతిథ్యమైనటువంటి పాత్ర, ఎప్పుడు కూడా నిలిచిపోయేటువంటి పాత్ర, సమాజానికి దశా దిశ చూపించేటువంటి పాత్ర అనేటువంటిది మనం గుర్తెరిగి గురువుకు ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని కనుక మనం ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా దేశం సుభిక్షమవుతుంది. ఆ దేశం సుభిక్షతకు కారణమైనటువంటి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును అందించేటువంటి యువతరాన్ని, అదేవిధంగా రేపు ప్రొద్దున ఈ సమాజాన్ని నెలకొల్పేటువంటి భావి భారత నాయకుల్ని కూడా తయారు చేసేటువంటి సత్తా ఉపాధ్యాయుల్లో ఉంది అంటున్నారు. మరి అదేవిధంగా ఉపాధ్యాయుల యొక్క జీవితాలు కూడా ప్రతిరోజు కూడా ఆశాకిరణాలై అదేవిధంగా దేదీప్యమైనటువంటి దీపంగా కూడా వెలగాలని ఆకాంక్షిస్తూ మరో విశిష్టమైనటువంటి వ్యక్తితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.